కరివి నీవే యనుచు మకరివీ అనుచును గీతసారమనచు నిగూఢముగ చెప్పినావు. కరిమకరి లక్షణముల రెండు మేమే యగుచును ఒడ్డు చేరక ఒకరికొకరము అడ్డు తగిలెదము. హరి నిన్ను నమ్మితి పూర్తి సమ్మతిన వేరు ఆలోచన చేయ సాక్షి భార్గవుండవగా. భావం: భగవద్గీతలో శ్రీకృష్ణుడు 10వ అధ్యాయం విభూతి యోగంలో తన విశ్వరూపాన్ని వివరిస్తూ చెబుతాడు. ఏ రూపములోనైనా ఉన్న మహిమ నా నుండే ఉద్భవించిందని. ఆ సందర్భాన్ని ఉటంకిస్తూ కవి కరి మరియు మకరి ఒకటి అంధకార, నాస్తికత, అజ్ఞానం ప్రతీక, మరి ఒకటి జ్ఞానం, భక్తి, ఆస్తికత ప్రతీక. రెండు మనసుల్లో ఉన్న విభిన్న భావాలు. కరివి నీవే అనుచు మకరివి అనుచును మనసు ద్వంద్వంలో మునిగిపోయి ఉన్నాము. ఒడ్డు చేరక ఒకరికొకరము అడ్డమయ్యేము. భక్తి నాస్తిక భావాలు కలిసి జీవనం సార్థకము కావడం లేదని కవి వాపోతాడు. ఇలాంటి జ్ఞానం ఇచ్చిన హరిని నమ్ముతాను, వేరే ఆలోచన అవసరం లేదు. సాక్షిగా భార్గవుడే నిలుస్తున్నాడు.